ఎందుకంటే మేము ఊరికి వెళ్తే తలపైకి పైన ఎత్తుకోలేని పరిస్థితి, కింద దించుకుంటే తప్ప పైన ఎత్తుకోలేము. ఎందుకంటే ఇంకెన్ని సంవత్సరాలు ఉంటారో ఆ సిటీలో అని చెప్పేసి ఒకటే మాట. మా కింద 34 సంవత్సరాలు వచ్చినాయి సార్. ఎవరైనా అడగరా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి ఇంట్లో అడుగుతుంటే మా అమ్మ నాన్నకి ఎలా ఉంటుంది సార్? ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతాడు, ఇంకా చదువు పూర్తి కాలేదా అంటే ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, ఇంకెన్ని రోజులు అధికారంలో ఉంటారా అని చెప్పిస్తే మీకు ఎలా ఉంటుంది సార్? ఇంకేం చేస్తున్నారు, ఎలా ఉంటుంది సార్? సార్ ఇది
ఎన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో మీరు ప్రిపేర్ అవుతా ఉన్నారు కాంపిటీషన్?
సార్ నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత వచ్చింది సార్. ఆ తర్వాత పీజీలో అడ్మిషన్ వేసుకున్నాను, క్యాంపస్లో వేసుకున్నప్పటి నుంచి నేను ప్రిపేర్ అవుతున్నాను స్టిల్ ఇప్పటిదాకా. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాస్తే క్వాలిఫై అయినాం, వాళ్ళేమో రద్దు చేశారు, మళ్ళీ క్వాలిఫై అయినాం, మళ్ళీ రద్దు చేశారు. ఆ గవర్నమెంట్ చెత్త గవర్నమెంట్ అని చెప్పేసి దాన్ని కుల్లగొట్టి మీ గవర్నమెంట్ మేము ప్రోత్సహిస్తే మీకు మేము గెలిపిస్తే మీరేంటి సార్ రాడ్ వేస్తున్నారు ఎంత పెద్దది? ఇది మంచి పద్ధతి కాదు సార్. మేము రాడ్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాం. లోకల్ బాడీ ఎలక్షన్ కన్నా ముందు మీరు ఏదో ఒక మంచి నోటిఫికేషన్, గట్టి నోటిఫికేషన్, భారీ మెజారిటీతో ఉన్న నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. లేకుంటే ఈ గవర్నమెంట్ మాత్రం కుల్ల కొడతామని చెప్పేసి ఈ